తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు శ్రీ ప్రదీప్ జోషి గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలామంది జాతకాలు, ఈ జ్యోతిష్యాలు అని అంటే వట్టి బూటకాలను నమ్మే వాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. సో అలాంటి వారి కోసం ఇవాళ వాళ్ళకి రుజువు చేసేటువంటి ఆధారాలతో సైతం ఒక టాపిక్ని మాట్లాడాలనుకుంటున్నాను. జూన్ ఆరో తారీఖున మీరు చెప్పారు పంచగ్రహ కూటమి ఇది వస్తుంది, ఈ పంచగ్రహ కూటమి వల్ల ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడతాయి అని చెప్పారు. అదేవిధంగా కేదార్నాథ్ వంటి ఆ క్షేత్రాల్లో కూడా ఇంతకుముందు ఎలా అయితే రెండు వేల పదమూడులో జరిగిందో అదే మాదిరిగా ఫ్లడ్స్ కూడా వస్తాయని చెప్పారు. సో అలానే ఈసారి జరిగింది, అదే రకంగా జరిగింది. సో దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ ఒకసారి మనం చూసిన తర్వాత టాపిక్లోకి వెళ్దాం.
పదహారు జూన్ రెండు వేల పదమూడవ తారీఖు ఈ కాంబినేషన్ మిథున రాశిలో సంభవించింది. అప్పుడు భయంకరమైనటువంటి విపత్తులు అనేటివి జరిగాయి.
రెండు వేల పదమూడులో
మనకి కేదార్నాథ్ ఫ్లడ్స్ గనక చూసుకొని ఉంటే గనక రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో భయంకరమైన ఫ్లడ్స్ వచ్చాయి. ఆ తర్వాత ఈ కాంబినేషన్ మళ్ళీ ఇప్పుడు ఈ జూన్ ఆరవ తారీఖు వస్తుంది.
గురుగారు, ఇంత కరెక్ట్గా ఇంత ఎగ్జాక్ట్గా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇవి జరుగుతాయని ఎలా చెప్పగలుగుతారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శాస్త్రం ఏం చెప్తుందంటే యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ అని చెప్తుంది. అంటే ఇక్కడ లేనిది ప్రపంచంలో ఎక్కడ లేదు, ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అదంతా కూడా ఇక్కడే ఉంది అని చెప్తుంది. అంటే శాస్త్రంలోనే అన్నీ ఉన్నాయి. గ్రహస్థితిని బట్టి ఒకప్పుడు ఏవైనా సరే సంఘటనలు జరిగాయి అనుకోండి, అవి మళ్ళీ రిపీట్ అవుతాయని మనము రీసెర్చ్ చేస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఇదేం పెద్ద కష్టమైన విద్య కాదు. కాకపోతే ఈ యొక్క బ్రహ్మాండములో కాలము అనేది ఒక అద్భుతమైంది. మనము ఈ బ్రహ్మతత్వాన్ని, ఈ సృష్టితత్వాన్ని, ఈ ప్రకృతిని మనం అర్థం చేసుకోవాలి అని అంటే దీనితో పాటు నడిచేది ఒకటి ఉంటుంది, అదే కాలం. అంటే ఇవాళ మీరున్నారు, మీ తాతలు ఉన్నారు, ముత్తాతలు ఉన్నారు, ఒక వంద తరాలు వెనుకకి వెళ్ళినా సరే ఆ తరతరాల నుంచి మళ్ళీ మీ తరం వాళ్ళే మళ్ళీ పుడతానే ఉంటారు, మళ్ళీ చనిపోతూనే ఉంటారు, మళ్ళీ పుడతా ఉంటారు, చనిపోతూ ఉంటారు. ఇది ఒక చక్రం. ఈ సైకిల్లో మనం పుడతా ఉంటాం, చనిపోతూ ఉంటాం. కానీ మనం పుట్టినా చనిపోయినా ఎప్పటికీ సాక్షిభూతంగా ఉండేదేంటి?
కాలం.
కాలం. ఎప్పటికీ నిలిచేది ఏమిటి అంటే ప్రకృతి. ప్రకృతి ఎప్పటికీ ఉంటుంది. ఆ ప్రకృతిని చూస్తున్న కాలం ఎప్పుడూ అలాగే ఉంటుంది. ప్రకృతి అంటే మనమే. అందులోపల చెట్లు, చామ, పుట్ట అన్నీ ఉంటాయి. అందులోనూ మనం కూడా వస్తాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నీ కూడా ప్రకృతిలోనే భాగం. ఆ ప్రకృతి జననము మరణము జరుగుతూనే ఉంటాయి. కానీ జననము మరణము లేనిది ఏమిటంటే సాక్షిభూతమైనది కాలం.
ప్రకృతికి కాలానికి మధ్యన అనుసంధానం చేయగలిగేది ఒకటే, అది ఏమిటంటే గ్రహస్థితి.
ఉమ్.
అంటే ఈ గ్రహాలు ఎప్పటికీ అలాగే ఉంటాయి, ఆ గ్రహస్థితి ఎప్పటికీ అలాగే ఉంటుంది.
ఉమ్.
ఆ గ్రహస్థితిని మనం క్యాలిక్యులేషన్ వేసుకొని మనము భవిష్యత్ తరాలకు గనక ఈ జ్ఞానాన్ని కరెక్ట్గా అందించగలిగితే, పలానా గ్రహస్థితి వచ్చినప్పుడు పలానా విపత్తు ఏర్పడింది అని మనకి ఎప్పుడైతే తెలుస్తుందో, మళ్ళీ భవిష్యత్తులో ఆ గ్రహస్థితి ఎప్పుడు రాబోతుంది అనేది కూడా మనం క్యాలిక్యులేషన్ వేసుకొని తెలుసుకోవచ్చు.
ఉమ్.
సో ఆ క్యాలిక్యులేషన్ వేసుకొని భవిష్యత్తులో ఎప్పుడెప్పుడు ఏ ఏ విపత్తులు వస్తాయి కూడా మనకి ఈజీగా తెలిసిపోతాయి. ఇప్పుడు నేను కేదార్నాథ్లో కానీ ఉత్తరాఖండ్లో కానీ ఈ వరదలు వస్తున్నాయని చెప్పి నేను చాలా సులభంగా కంఠాబద్ధంగా చెప్పాను. అస్సాంలో కూడా వరదలు వస్తాయని చెప్పి నేను ఆల్రెడీ మొన్న పంచగ్రహ కూటమి వచ్చినప్పుడే చెప్పాను. దానికి ముందే ఇది మన ఉగాది పంచాంగ శ్రవణం అప్పుడు కూడా చెప్పాను.
ఉమ్.
చెప్పినప్పుడు అందరు కూడా ఏదో అని అనుకొని ఉంటారు.
ఉమ్.
ఎందుకోసమంటే మనిషి యొక్క సహజ లక్షణం ఏంటంటే ఒప్పుకోడు మనిషి. ఏదైనా తన కంటితో చూసి తన వరకు వచ్చేంత వరకు ఏ మనిషి ఒప్పుకోడు.
చూడాలి.
ఇప్పుడు తన వరకు వచ్చి తనకి కాలి తనకి దెబ్బ తాకితే తప్ప ఆ అవునా అని ఒప్పుకోడు. అందులోనూ హిందువులైతే మరీ దారుణం.
ఉమ్.
హిందువులలో ఒక వెర్రి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకి కశ్మీర్లో కశ్మీర్ పండితులందరినీ ఊచకోత కోసారు అనేది నిజం. ఇది ఇప్పటికీ వాళ్ళు వాస్తవం గ్రహించరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జై మా కాళీ అని ఒక సినిమా వస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇదే ఊచకోత బెంగాల్లో కూడా జరిగింది. అది ఇప్పటికీ హిందువులకు ఎవరికీ తెలియదు.
ఉమ్.
అయినా వాళ్ళు నమ్మరు, అవన్నీ అబద్ధాలేమో, జరిగితే జరిగింది, మనం ఏం చేస్తాం, నిమ్మకు నీరెత్తినట్టు ఉంటారు అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా మన దేవాలయాలన్నీ కూడా నాశనం అయిపోయాయి. మనం ఇప్పటికి మనం ఏదైనా దేవాలయం పోతే విగ్రహాలన్నీ పలగొట్టినవి, మంచి మంచి విగ్రహాలు ఉంటాయి, అందమైన శిల్పాలు ఉంటాయి, అన్నీ పగలగొట్టినవి ఉంటాయి.
అవును.
అవి చూసినా సరే మన వాళ్ళకి జ్ఞానం రాదు. సో అందులోపల మూర్ఖులు అనమాట కొంతమంది ఉంటారు, మూర్ఖత్వులు కొందరు ఉంటారు. ఆ నిద్రపోయే వాళ్ళని మనం ఏం చేయలేం మనం. కానీ కొంతమంది భగవద్ అనుగ్రహం వల్ల కొంతమందికి జ్ఞానం వస్తుంది, భవిష్యత్ ఇది ఇలా ఉండబోతుంది కాబట్టి భవిష్యత్తు అంటే ఏమిటి అంటే కాలము, కాలం ఇలా ఉండబోతుంది.
ఉమ్.
సో ప్రకృతిని మనం సరిగ్గా కాపాడుకోగలిగితే మన భవిష్యత్తు బాగుంటుంది.
ఉమ్.
సో కాలము, ప్రకృతి, గ్రహస్థితి. గ్రహస్థితితోటి కాలాన్ని గణించుకోవాలి. అలాగే గణించిన కాలాన్ని బట్టి వచ్చే విపత్తులను చూసుకొని ప్రకృతిని మనం కాపాడుకోవాలి.
ఉమ్.
ప్రకృతి మనం ఎప్పుడైతే మనం ప్రకృతిని సరిగ్గా కాపాడలేదు, కాలాన్ని ఎప్పుడైతే మనం అనుసరించలేదు, ప్రకృతి మనల్ని అందరినీ కూడా ఖాళీ చేసేస్తుంది.
ఉమ్.
ఎవరెవరిని లేపేయాలో ఎవరెవరిని పక్కన పడేయాలో ప్రకృతి తన పని తాను చేసుకుంటూ వెళుతుంది. సో ఆ ప్రకృతి తత్వాన్ని, కాలతత్వాన్ని గ్రహస్థితిని బట్టి అర్థం చేసుకుంటూ మానవ మనుగడను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడమే జ్యోతిష్యం యొక్క ప్రధాన లక్ష్యం.
ఇప్పుడు నేను కూడా జ్యోతిష్యం చెప్పేది ఏదో నేను గొప్ప అని చెప్పుకోవడానికి ఎప్పుడూ చెప్పను, అనవసరం మనకి.
కానీ జ్యోతిష శాస్త్రం అనేది ఒకటే ఉంటుంది కదా గురువుగారు. కానీ ఎందుకని అందరూ ఒక రకంగా చెప్పలేరు అని, ఎందుకని ఎగ్జాక్ట్గా అందరూ అంచనా వేసి చెప్పలేకపోతున్నారు?
ఒకటి ముఖే ముఖే సరస్వతి అని శాస్త్రం చెప్తుంది. అంటే ఉదాహరణకి నలుగురు గుడ్డివాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏనుగు దగ్గరికి వచ్చారట.
ఉమ్.
ఒకడేమో ఏనుగు తోక పట్టుకున్నాడట, వాడు అన్నాడట ఇది పాము అని అంటున్నాడట. ఇంకోడేమో ఏనుగు తొండం పట్టుకున్నాడట, ఇది మామూలు పాము కాదు ఇది కొండ చిలువ అన్నాడట. ఇంకోటి వచ్చేసి కాలు పట్టుకున్నాడట, లేదు మనం ఒక స్తంభం దగ్గర ఉన్నాము అంటాడు. ఇంకొకడు ఇది ఏనుగే అని అంటున్నాడట. సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధంగా వాళ్ళు perception, the way of perception.
ఉమ్.
శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే ముఖే ముఖే సరస్వతి, అందరి ముఖముల యందు కూడా సరస్వతీదేవి ఉంది అని చెప్తారు. సో ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పరిశోధన బట్టి వాళ్ళు చెప్తారు. కానీ నేను ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే వందకి మనము మన కాలంలో మనం చూస్తున్న దగ్గర వందలో కేవలము ఒక ఇరవై మంది పది మంది మాత్రమే జ్ఞానవంతులు ఉంటారు. మిగతా ఎనభై మంది విదూషకులే ఉంటారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ ప్రదేశంకైనా వెళ్ళండి, ఏదైనా ఒక స్కూల్కి వెళ్ళండి, ఆ స్కూల్లో కూడా మాస్టర్లు ఉంటారు. కానీ the best master ఎవరు అంటే ఒక్కోళ్ళే అందరు చెప్తారు, ఒక్కోళ్ళు ఇద్దరు పేర్లు చెప్తారు. మిగతా వాళ్ళందరూ వరస్ట్ అని అంటే కాదు, కానీ వాళ్ళు the best అని నిరూపించుకోలేకపోతున్నారు, అంతకుమించి ఏం లేదు. కాకపోతే శాస్త్ర ప్రవక్తల్లో చాలామంది రీసెర్చ్ ఎక్కువగా చేయాల్సింది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నా విషయానికి వస్తే కనుక నేను మా నాన్నగారి దగ్గర జ్యోతిష్యం నేర్చుకున్నప్పుడు నేను జ్యోతిష్యము చెప్పడానికన్నా మునిపే మా నాన్నగారు ఏం చెప్పారు అంటే, నువ్వు ఫస్ట్ నీకు నువ్వు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా పర్ఫెక్షనిస్ట్ నువ్వు తెచ్చుకో, ఒక గురువు దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ తెచ్చుకో, ఆ తర్వాత జ్యోతిష్యం చెప్పు. నీ నిన్ను ఒక గురువు సమర్థించాలి, ఎస్ ఈ వీడు సమర్థుడే అని సమర్థించినప్పుడు మాత్రమే నువ్వు బయటకు రా. గురువు లేని విద్య గుడ్డి విద్య. చాలామంది గురువు లేకుండా అట్లాగే వచ్చేస్తారు.
ఉమ్.
ఎందుకోసమంటే ఈ మధ్యకాలంలో ఫోన్లు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, ఒక జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకుంటే ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చేస్తుంది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పొచ్చు.
ఉమ్.
జనాలకి ఏం తెలుసు, ఈయన కూడా గొప్ప పండితుడే అనుకుని అందరూ చూస్తారు.
ఉమ్.
బట్ ఏంటంటే నేను ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే సీ the qualification. ఆయనని ఏ గురువు సమర్థించాడు. ఒకప్పుడు గురుకులాలు ఉండేటివి, ఇప్పుడు యూనివర్సిటీస్ వచ్చాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రదీప్ జోషి అని అంటే ఎంఏ సాంస్క్రిట్ చేశాడు, సంస్కృతం నేర్చుకున్నాను, M A Sanskrit, M A astrology, M S C yoga therapy, P H D in astrology. So నాకు ఇన్ని పట్టాలున్నాయి, నేను సమర్థుణ్ణి, నేను చెప్ప చెప్పగలుగుతున్నాను చెప్పడానికి నాకు ఇన్ని పట్టాలున్నాయి, వాస్తవంగా జరిగినవి ఇప్పుడు సాక్షిభూతాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి నేను అనేది ఏంటంటే ప్రేక్షకులు సమర్థులైనటువంటి వ్యక్తుల్ని మీరు ఎంచుకోండి, అది మీ విచక్షణ.
ఉమ్.
నేను చెప్పం పలానా అతను కరెక్ట్ కాదు, పలానా అతను కరెక్ట్ అని చెప్పడానికి ఏది ఉండదు. అది వాళ్ళ వాళ్ళ prediction బట్టి, మీరు చేస్తున్న రీసెర్చ్ని బట్టి తెలుస్తుంది.
ఉమ్.
అందుకే కాలము సరిగ్గా అర్థం చేసుకోగలగాలి. జ్యోతిష్ శాస్త్ర పండితుడికి జ్ఞానం ఉండాలి. ఏది ఆయుర్వేద జ్ఞానం ఉండాలి, కాలగణనం తెలిసి ఉండాలి, అండ్ కరెంట్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఎలా ఉన్నాయో తెలియాలి. సో ప్రతి దాన్ని మళ్ళీ రీసెర్చ్ చేసే జ్ఞానం కూడా ఉండాలి. అలా ఉంటేనే జ్యోతిష్యం.
గురుగారు, ఇప్పటి వరకు అంటే జరగబోయేది ఇంతకు ముందు చెప్పారు, అది జరిగింది కల్లారా చూసాము. అయితే అది నార్త్లో ఉండే ఏ రకంగా జరుగుతుంది అనే విషయాన్ని చెప్పారు. నార్త్ సైడ్ ఎలా ఉంటుందని, నార్త్కి సౌత్కి కొంచెం డిఫరెన్స్ కూడా ఉంటుంది. సో కల్చర్ డిఫరెన్స్లు ఉంటాయి, అలాగే క్లైమేట్ డిఫరెన్స్ కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలలోని ఎక్కడైనా ఏమైనా ఇష్యూస్ జరిగే అవకాశాలు ఉన్నాయా? ఎటువంటి సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది?
భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లో గనక చూస్తే ముఖ్యంగా విజయనగరము, శ్రీకాకుళము, విశాఖపట్నం ఈ ఏరియాలో గనక చూస్తే ఈ ఆగస్టు పదిహేను పద్దెనిమిదవ తారీఖు తర్వాత ఆగస్టు నుంచి ఇక్కడ వర్షాలు విపరీతమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడే నేను రైతులందరికీ కూడా చెప్పేది ఒకటే, ఇప్పుడే జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో కానీ తెలుగు రాష్ట్రాల్లో వరదలు విపరీతంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈసారి వర్షాలు ఎక్కువగా పడతాయి. అంటే నేను నేను ఉగాది పంచాంగ శ్రవణం వర్షాలు తక్కువ పడతాయని చెప్పాను. నేను నా మాట నేనే చెప్తున్నాను. తక్కువ పడుతుందని చెప్పి ఇప్పుడు ఎక్కువ పడుతుందని చెప్పడం కాదు. మీరు వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోలేరు. పడే నీళ్లు తక్కువనే వాస్తవం చెప్పాలంటే. కానీ మనం వర్షపు నీటిని సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోవడం వల్ల అవి వరదల కింద మారుతున్నాయి. సో పడవలసిన వర్షాలు ఒకే చోట ఎక్కువగా పడతాయి. సమర్థవంతంగా ఎక్కడ వాడుకలు కావాలో అక్కడ వర్షాలు పడవు. కాబట్టి వాగులు వంకల ప్రదేశంలో వర్షాలు ఎక్కువగా పడతాయి. వీటి వల్ల భవిష్యత్తు కాలంలో వరదలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ప్లస్ నవంబర్ పదిహేడవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై రెండవ తారీఖు మధ్య లోపల విశాఖపట్నం ప్రాంతం లోపల తుఫాన్లు వచ్చే అవకాశం ఉంది. విపరీతమైన తుఫాన్లు వస్తాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి కూడా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నేటి నుంచి రెండు సంవత్సరాల తరువాత రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరము సెప్టెంబర్ మాసము లోపల అమరావతి కృష్ణానది ఆ తీరము లోపల వరదలు ఏర్పడతాయి. ఈ లోపలనే ఇరవై ఏడు సెప్టెంబర్కి నేను ఆల్రెడీ క్యాలిక్యులేషన్ వేసి పెట్టాను.
రెండు వేల ఇరవై ఏడు
ఇప్పుడు అమరావతిలో భూములు కొనుక్కునే వాళ్ళు కానివ్వండి, అమరావతి నిర్మిస్తున్నటువంటి ప్రజా అధికారులు కానివ్వండి, ఇది ముందుగానే ఒక సూచనను నిర్ణయం చేసుకోండి. మీరు కృష్ణానది మీద ఏదైతే ఆనకట్ట ఇటువైపు వరద నీళ్లు రాకుండా చేయవలసినటువంటి ఏవైతే పరిష్కార మార్గాలు ఉంటాయో ఈ రెండు సంవత్సరాలు చేసేసుకోండి. ఈ రెండు సంవత్సరాల కాలం ముందుగానే చెప్తున్నాను. ఏం జరుగుతుంది అని అంటే అక్కడ కృష్ణానది నుంచి వరద వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద ముప్పు రాకపోవచ్చు, కానీ ఆస్తి నష్టం అయితే జరుగుతుంది. దీ దీని పట్ల మాత్రం ముందుగానే అప్రమత్తంగా ఉండండి.
అది కాకుండా గోదావరికి కూడా ముంపు వచ్చే అవకాశం ఉంది భవిష్యత్తులో. రెండు వేల ఇరవై ఏడులో గోదావరికి కూడా ముంపు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లోపల పోలవరం ఏదైతే కంప్లీట్ చేసుకొని ఆ వరద నీరు ఏదైతే ఉందో అది సరిగ్గా సాగు అయ్యేటట్టుగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్లయితే అది మేలు జరుగుతుంది. లేదంటే ఇప్పటి వరకు మీరు కష్టపడి కట్టిన ప్రాజెక్ట్ కూడా పోయే అవకాశాలు ఉంటాయి. ఇది భవిష్యత్తులో ఇది జరగబోతుంది, అది కూడా చూసుకోండి. ఇంకా కొన్ని చెప్పాలంటే కూడా భవిష్యత్తు కాలములో ఇంకొక ఆరు ఆరు నెలల తర్వాత తెలుగు రాష్ట్రాల నుంచి కొన్ని అద్భుతమైనటువంటి వ్యక్తులు కూడా బయటకు వస్తారు. మన భారతదేశానికి మంచి పథకాలు వస్తాయి, తెలుగు రాష్ట్రాల నుంచి మంచి మంచి అద్భుతమైన వ్యక్తులు వస్తారు. ఇలా అన్నీ మంచి జరుగుతాయి. సో తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని భాగోతాలు జరుగుతాయి. ఏవైతే కనుక కుంభకోణాలు వస్తాయి అవి కూడా ఈ సంవత్సరం డిసెంబర్ లోపల కూడా బయటపడతాయి. అది కాకుండా ఈ సంవత్సరము డిసెంబర్లో ముఖ్యంగా ధనుర్మాసంలో తిరుమలలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకరమైన విషయాలు జరుగుతాయి. ప్రజలకి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అని ఒక సాక్షిభూతమైనటువంటి సంఘటనలు, కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు తిరుమలలో జరుగుతాయి. అవి అందరూ కూడా చూస్తారు. ఇవి భవిష్యత్తులో జరగబోయేటి అద్భుతాలు.
గురుగారు, ఇప్పటి వరకు మీరు చెప్పినవన్నీ జరుగుతూనే వచ్చాయి. సో ఇకపై జరగబోయేవి ఏంటని చెప్పారు కాబట్టి ఇవన్నీ గ్రహించి వాళ్ళు కొంత జాగరూకతతోటి వెళ్తే వాళ్ళు సేవ్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. మేము ధన్యవాదాలు.
మెయిన్గా కృష్ణానదికి కరకట్ట అయితే పెద్దగా కట్టి పెట్టండి. ఇప్పుడే చెప్తున్నాను, పద్దెనిమిది అడుగులు ఇరవై అడుగుల పైనే కరకట్ట కట్టి పెట్టండి.
కృష్ణానదికి
అంటే ఇటువైపు రాకుండా, రాజధాని వైపు వరద నీరు రాకుండా ఇప్పుడే జాగ్రత్త పడండి.
ఇలాంటి సంఘటనల వల్ల జ్యోతిష్య శాస్త్రం అనేది
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.